India versus Pakistan war సిచ్యువేషన్తో one week పాటు వాయిదా పడిన ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ మళ్ళీ ఇవాళ రీస్టార్ట్ కాబోతుంది. రాత్రి ఏడున్నరకి బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వేదికగా Royal Challengers Bengaluru Kolkata Knight Riders మధ్య మ్యాచ్ జరగబోతుంది. సో ఈ మ్యాచ్లో ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ప్లే ఆఫ్కి అడుగు దూరంలో ఉంది ఆర్సీబీ పదహారు పాయింట్లతో. ఈ మ్యాచ్ గెలిస్తే ప్లే ఆఫ్ బెర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకుంటుంది. మీ రిమైనింగ్ రెండు మ్యాచ్లు గెలిచినా కూడా టాప్ టూలో ఖచ్చితంగా చోటు దక్కించుకుంటుంది. అట్ the same time ఇక్కడ కో కోల్కతా నైట్ రైడర్స్కి ఇది లాస్ట్ ఛాన్స్గానే చెప్పాలి. ఇప్పటికే దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఛాన్స్ ఆ జట్టుకు లేనట్టే. ఈ మ్యాచ్లో గెలిస్తే మిగిలిన జట్ల ఫలితాల మీద ఆధారపడి రేసులో ఉంటుంది. ఒకవేళ ఓడితే మాత్రం ఇంటి దారి పట్టినట్టే. So Kolkata Knight Riders Royal Challengers Bengaluru మధ్య జరగబోయే మ్యాచ్కి ప్రధానంగా వర్షం ముప్పు పొంచి ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా బెంగళూరులో కన్సిస్టెంట్గా వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ రోజు మ్యాచ్ కూడా వర్షం అంతరాయం కలిగించే అవకాశాలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో ఏడున్నర తర్వాత నైన్ లోపు కాస్త వర్షం గట్టిగానే కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా ప్రకారం తెలుస్తూ ఉంది. కానీ పూర్తి స్థాయి మ్యాచ్ అయితే రద్దయ్యే పరిస్థితి కనిపించట్లేదు. ఇక్కడ రెండు కారణాలు, ఎందుకంటే నైన్ తర్వాత వర్షం ముప్పు అంతగా లేదు, అలాగే ఆ బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో అత్యుత్తమైన డ్రైనేజ్ వ్యవస్థ ఉంది. సో త్వరగా మ్యాచ్ నిర్వహించడానికి ఒక పర్టికులర్గా ఒక ఖచ్చితంగా మనకి ఏదైతే ఈ మ్యాచ్ రిపోర్ట్ చూసుకుంటే కనుక వెదర్ రిపోర్ట్ చూసుకున్నా అత్యుత్తమ డ్రైనేజ్ వ్యవస్థతో కం కంపల్సరీ వాళ్ళు త్వరగా క్లియర్ చేసే పరిస్థితులు అయితే ఎక్కువగా ఉంటాయి. సో ఆ విధంగా మ్యాచ్ కంప్లీట్గా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఓవర్లు తగ్గినప్పటికీ కూడా ఎక్కువ మనం పూర్తి స్థాయిలో మ్యాచ్ రద్దయ్యే పరిస్థితి లేకపోవడంతో ఓవర్లు తగ్గుతాయి తప్ప మ్యాచ్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ మ్యాచ్ విరాట్ కోహ్లీ ఫ్యాన్స్కి ఒక చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే టెస్ట్ రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత అతనికి సరైన ఫేర్వెల్ లేదు, బీసీసీఐ సరైన చర్యలు తీసుకోలేదు ఒక విమర్శ ఉంది. సో టెస్ట్ మ్యాచ్ జెర్సీలతో ఈ మ్యాచ్కి అటెండ్ అయ్యి కోహ్లీకి ఒక గ్రాండ్ ఫేర్వెల్ ఇవ్వాలని చెప్పేసి కోహ్లీ ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఆర్సీబీ ఆడుతున్నప్పటి నుంచి బెంగళూరు స్టేడియం లేదా అక్కడ ఆర్సీబీ బెంగళూరు ఫ్యాన్స్తో ఒక మంచి రిలేషన్, ఒక ఎమోషనల్ రిలేషన్షిప్ ఏర్పడిపోయింది కోహ్లీకి ఆర్సీబీ ఫ్యాన్స్కి. సో దానికి తగ్గట్టుగా వాళ్ళు ఒక సర్ప్రైజ్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నారు. పూర్తిగా ఆర్సీబీ జెర్సీలు ఒక ఐపీఎల్ మ్యాచ్లో టెస్ట్ జెర్సీలతో కనిపించబోతున్నారు అనేది ఒక టాక్ అయితే వినిపిస్తుంది. మేబీ వర్షం అడ్డురాకపోతే మాత్రం ఖచ్చితంగా విరాట్ కోహ్లీకి ఒక మెమరబుల్ మ్యాచ్గా ఉండబోతుంది. సో ఈ మ్యాచ్లో ఖచ్చితంగా ఆర్సీబీనే ఫేవరెట్గా చెప్పొచ్చు. ఎందుకంటే కోల్కతాతో పోలిస్తే విదేశీ ప్లేయర్లు కొంతమంది ముందు రారనుకున్నప్పుడు కూడా హ్యాజిల్వుడ్తో సహా అందరూ వస్తున్నారు. కానీ హ్యాజిల్వుడ్ తుది జట్టులో లేకపోయినప్పుడు కూడా మిగిలిన బౌలింగ్ లైనప్ అంతా బావడంతో ఖచ్చితంగా ఆర్సీబీ పై చేసి సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇక చిన్నస్వామి స్టేడియంలో ఎప్పుడు కూడా మనం ఒక రన్ ఫెస్టివల్లో చూస్తాం. ఒకవేళ వర్షం అడ్డు పడినప్పటికీ కూడా ఎక్కువ స్కోర్లు నమోదయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి మనకి. ఇక కోల్కతా నైట్ రైడర్స్కి ఈసారి కాంబినేషన్ ఏది కూడా వర్కౌట్ కాలేదు. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో మేబీ ఈ మ్యాచ్తో ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి చాలామంది అంచనా వేస్తున్నారు.